My dear friends, it's a joy to see you today.
నా ప్రియ స్నేహితులారా, ఈ దినమున మిమ్మల్ని చూడడం చాలా సంతోషం.
We are meditating on Hosea 14:8.
హోషేయ గ్రంథము 14వ అధ్యాయం 8వ వచనాన్ని ధ్యానం చేస్తున్నాం.
It says, "It is I who answer and look after you."
నేనే ఆలకించుచున్నాను, విచారణ చేయుచున్నాను, నా వలననే నీకు సహాయము కలుగును.
Yes, in our life, when something good happens, we immediately say, oh, it is all because of my hard work.
మన జీవితంలో ఏదైనా మంచి జరిగినప్పుడు వెనువెంటనే మనం ఏమనుకుంటామంటే ఇదంతా నా కఠినమైన ప్రయాస ద్వారా జరిగిందనుకుంటాం.
When we buy a new car, oh, this is because of my hard work that I am able to get this brand new car.
నవనూతనమైన కారు కొనుక్కున్నప్పుడు నేను చాలా కష్టపడ్డాను, అందుచేతనే ఈ కారు కొనుక్కోగలిగాను అన్నట్టుగా అనుకుంటాం.
Or when we get high marks in our exams, we say, oh, I studied so well and did it all by myself. That is why I got these good marks.
పరీక్షల్లో మంచి మార్కులు వచ్చినందుకు గాను నేను చాలా కష్టపడి చదివాను, అందుకే నాకు మంచి మార్కులు వచ్చాయి అన్నట్టుగా భావిస్తుంటాం.
When we see people shining in their life, maybe it's our family members, maybe it's our friends, we'll say, oh, it is because of me they are doing so well.
మన కుటుంబ సభ్యులు కానీ స్నేహితులు కానీ జీవితంలో మంచిగా రాణిస్తున్నప్పుడు వారు చాలా కష్టపడుతున్నారు, అందుకే మంచిగా రాణించగలుగుతున్నారు అనుకుంటూ ఉంటాం.
Maybe when we get a promotion, when we get a raise, we may say, oh, it is all because of my hard work.
పదోన్నతి వచ్చినప్పుడు కానీ ఎదుగుదల కలిగినప్పుడు కానీ ఇదంతా నా కఠినమైన ప్రయాస వలన అనుకుంటాం.
When we clear our debt, when we win a court case, we say, oh, it is because of me.
రుణము తీర్చినప్పుడు, కోర్టు వ్యాజ్యము గెలిచినప్పుడు నన్ను బట్టి ఇదంతా జరిగింది అన్నట్టుగా భావిస్తుంటాం.
Or maybe we put all the praise onto one person who has helped us,
లేక మనకు సహాయం చేసిన వ్యక్తికే ఆ కీర్తి అంతటినీ కూడా ఆపాదిస్తూ ఉంటాం.
a friend or someone who works for us,
మన కోసం పనిచేసిన స్నేహితుల కోసం లేక మరొకరి కోసం.
and we put them on a pedestal and praise them.
ఆ విధంగా వారిని ఉన్నతమైన స్థానంలో ఉంచి ఎంతగానో కీర్తిస్తాం.
But we forget the one who gave us that victory,
కానీ అట్టి విజయాన్ని మనకు అనుగ్రహించిన వానిని మర్చిపోతుంటాం.
the one who gave us that blessing,
మనకు అట్టి ఆశీర్వాదం ఇచ్చిన వానిని,
the one who was there throughout our ups and downs,
మన యొక్క ఎత్తుపల్లాల్లో మనతో కూడా ఉన్న వానిని,
who has blessed us and gave us that blessing that we are standing on right now.
మనం ఇప్పుడు నిలిచి ఉన్నట్టి ఆశీర్వాదాన్ని మనకిచ్చిన వానిని మనం మర్చిపోతూ ఉంటాం.
Yes, my dear friends, God would have been with you even when you are crying.
అవును స్నేహితులారా, మీరు రోధిస్తున్నప్పుడు కూడా దేవుడు మీకు తోడుగానే ఉండి ఉంటారు.
In your hopeless situation,
మీ యొక్క నిరీక్షణ రాహిత్య పరిస్థితులలో
when you were down all alone,
మీరు ఒంటరిగా దిగజారిపోయి ఉన్నప్పుడు,
when you cried out to help to Him,
ఆయనకు సహాయం కొరకై మీరు మొర్రపెట్టి ఉన్నప్పుడు
He was the one who answered you
ఆయనే మీకు జవాబు అనుగ్రహించారు, మీకు అట్టి ఆశీర్వాదం అనుగ్రహించారు.
and gave you that blessing. So today, Remember Him and His goodness.
కనుక ఈ రోజున ఆయనను, ఆయన మంచితనాన్ని జ్ఞాపకం చేసుకునండి.
He is the one who has answered you and looked after you.
మీకు జవాబును అనుగ్రహించిన వాడు ఆయనే, మిమ్మల్ని చూచుకొనుచూ ఉన్నవాడు ఆయనే.
So even in your times of victory, in your times of joy, remember that God has brought you to that place
మీ యొక్క విజయవంతమైన సమయాలలో, సంతోషకరమైన సమయాల్లో కూడా అట్టి స్థానానికి మిమ్మల్ని తీసుకుని వచ్చిన దేవునిని జ్ఞాపకం చేసుకునండి.
and give Him all the glory.
ఆయనకు సమస్తమైన మహిమను చెల్లించండి.
My friends, today is the day that my grandmother received the anointing of the Holy Spirit so many years ago.
నా స్నేహితులారా, నేటి దినం చాలా సంవత్సరాల క్రితం మా యొక్క నాయనమ్మ గారు పరిశుద్ధాత్మ అభిషేకాన్ని స్వీకరించిన రోజు.
She had been taking care of all the housework, taking care of her children the whole day, and she said that she didn't have time to pray that day.
వారు దినమంతయు కూడా ఇంటి వారి గురించి జాగ్రత్త వహిస్తూ, బిడ్డల కోసం జాగ్రత్త వహిస్తూ ఆ రోజు ప్రార్థించడానికి కూడా సమయం లేదనుకుంటున్నారు.
And she said to my grandfather, who had just came back from work, I didn't have time to spend with the Lord this whole day. So take care of the kids for 10 minutes, I'll go and pray.
ఈ రోజంతయు కూడా ప్రభుత్వ సమయం గడపడానికి నాకు సమయం లభించలేదు. 10 నిమిషాల బిడ్డల గురించి మీరు జాగ్రత్త తీసుకోండి, నేను ప్రభుత్వ సమయం గడుపుతానని ఇంటికి వచ్చిన మా తాతయ్య గారితో ఆ రీతిగా ఆమె చెప్పి ఉన్నారు.
She went into the room and started praying, and suddenly my grandfather heard a loud noise.
వెంటనే ఆమె గదిలోకి వెళ్ళి ప్రార్థన ప్రారంభించారు. అకస్మాత్తుగా మా తాతయ్య గారు పెద్ద శబ్దాన్ని వింటూ ఉన్నారు.
Those days my grandmother was so soft and silent, but my grandfather was shocked. Who is this making so much noise at this moment?
ఆ దినాల్లో మా నాయనమ్మ గారు చాలా మృదువుగా నెమ్మదిగా మాట్లాడేవారు. కానీ మా తాతయ్య గారు నిర్ఘాంతపోయారు, అంత గొప్ప స్వరంతో ఎవరు శబ్దం చేస్తున్నారని.
When he went and checked, he saw an angel standing right next to her.
ఆయన గారు వెళ్ళి పరిశీలించినప్పుడు దేవుని దూత ఆమె ప్రక్కనే నిలిచి ఉండాని ఆయన గమనించారు.
And he said, lay your hands upon her and she will be filled with the Holy Spirit.
ఆమె మీద చేతులుంచండి, ఆమె పరిశుద్ధాత్మ చేత నింపబడతారు అని చెప్పారు.
Before he laid his hands upon her, he saw that she was laughing and laughing with so much of joy in the Holy Spirit.
ఆవిడ గారి మీద ఆయన చేతులు ఉంచకమునిపే ఆమె పరిశుద్ధాత్మతో ఎంతగా నవ్వుతూ ఉండాన్ని ఆయన గమనించి ఉన్నారు.
And just as the angel said, he laid his hands and she immediately started speaking in new tongues, being filled with the Holy Spirit.
దేవుని దూత చెప్పినట్లుగానే వారి చేతులుంచినప్పుడు వెను వెంటనే ఆమె పరిశుద్ధాత్మ చేత క్రొత్త భాషలు మాట్లాడడం ప్రారంభించారు.
Yes, she had been waiting for that moment for so many years.
అవును, ఆవిడ అట్టి క్షణం కోసం ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తూ ఉన్నారు.
And at that moment, she was filled with joy.
ఆ సమయంలోనే సంతోషము చేత నింపబడ్డారు.
And from then on, she could feel the Holy Spirit always walking and talking to her.
అప్పటి నుండి పరిశుద్ధాత్ముడు ఎల్లప్పుడూ తనతో నడుస్తూ మాట్లాడుతూ ఉన్న అనుభూతిని ఆమె కలిగి ఉన్నారు.
instructing her in the way that she should go,
ఆమె నడువలసిన మార్గాన్ని ఆయనే సూచిస్తూ ఉన్నారు.
filling her with so much joy more than any man could.
ఏ నరుడు ఇవ్వగలిగిన దానికంటే ఎక్కువ సంతోషముతో ఆమెను నింపుతూ ఉన్నారు.
And she knew that God was answering her prayers
దేవుడు తన ప్రార్థనలకు జవాబిస్తున్నారని ఆమె ఎరిగి ఉన్నారు.
and looking after her.
ఆమెను చూచుకుంటూ ఉన్నారని కూడా.
And every day she would be filled with so much of gratitude
వారు ప్రతిరోజు ఎంతగానో కృతజ్ఞత చేత నింపబడుతూ ఉండేవారు.
that God was taking care of her and her family.
దేవుడు తన గురించి, తన కుటుంబం గురించి జాగ్రత్త వహిస్తున్నారని.
Yes, my dear friends, even today, as you are filled with this Holy Spirit,
అవును ప్రియ స్నేహితులారా, ఈ దినమున మీరు కూడా ఈ పరిశుద్ధాత్మ చేత నింపబడి ఉన్నప్పుడు
you will know that God Himself is guiding you,
దేవుడే స్వయంగా మీకు దిశానిర్దేశం చేస్తున్నారని మీరు ఎరిగి ఉంటారు.
answering your prayers and looking after you.
మీ ప్రార్థనకు జవాబిస్తున్నారని, మిమ్ముని చూచుకుంటూ ఉన్నారని.
So just like my grandmother received this joy of the Holy Spirit,
మా యొక్క నానమ్మగారు పరిశుద్ధాత్మ ఆనందమును స్వీకరించిన రీతిగానే
let us also receive Him right now.
మనము కూడా ఇప్పుడే ఆయనను స్వీకరించుదామా?
Lord Jesus, thank you that you are listening to the prayer of your children.
ప్రభు అయిన యేసయ్య, మీ బిడ్డల ప్రార్థన మీరు ఆలకిస్తూ ఉన్నందుకై మీకు వందనములు.
Fill them with this joy of the Holy Spirit,
వీరిని ఇట్టి పరిశుద్ధాత్మ ఆనందముతో మీరు నింపండి.
so that every day we know that you are talking to us, leading us and guiding us.
తద్వారా ప్రతిరోజు మీరు మాట్లాడుతూ మమ్మల్ని నడిపిస్తూ దిశానిర్దేశం చేస్తారని మేము తెలుసుకునేలాగున
Help us to recognize your good work in our life, Lord,
మా జీవితంలో మీ మంచి కార్యాన్ని గుర్తించడానికి మాకు మీరు సహాయం చేయండి.
your guidance in our life.
మా జీవితంలో మీ దిశానిర్దేశం
And as you instruct us every day, Lord, help us to walk in your will.
ప్రతిరోజు మీరు సూచిస్తూ ఉండగా మీ చిత్తంలో నడవడానికి మాకు మీరు సహాయం చేయండి.
Fill us with this joy of the Holy Spirit
ఇట్టి పరిశుద్ధాత్మ యందలి ఆనందముతో నింపండి.
to have you in our hearts,
మిమ్మును మా హృదయంలో కలిగి ఉండులాగున
leading and guiding our every step.
ప్రతి మెట్టు దిశానిర్దేశం చేసి నడిపించండి.
And let us recognize that it is you who answer us,
మీరే మాకు జవాబిస్తారని మేము గుర్తించలాగున సహాయం చేయండి.
and it is you who look after us.
మీరే మమ్మను చూచుకునేవారిగా ఉంటారని.
Thank you, Lord, for this blessing.
ఈ ఆశీర్వాదం కొరకు వందనములు ప్రభువా.
We receive this promise in our life.
ఈ వాగ్దానం మా జీవితంలో స్వీకరిస్తున్నాము.
In Jesus' name I pray.
యేసు నామములో ప్రార్థిస్తున్నాము.
Amen.
Amen.
God bless you.